90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే రజిత గారు.
నమస్తే ఉషా.
చైల్డ్ కంటెంట్ మనం ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నామో పేరెంటింగ్లో చాలామంది పిల్లలే కామెంట్స్ పెడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మా పేరెంట్స్ చేసే బిహేవియర్ మానసికంగా మమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుందని మాట్లాడుతూ ఉంటారు. సో మనం ఆ ప్రాసెస్ కనుక చూస్తే పేరెంట్స్ ఎప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు తల్లి తండ్రిగా మారుతూ ఉంటారో ఆ ప్రయాణంలో చేయకూడని పనులు ఏంటి పిల్లల ముందు?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
బాగా క్వశ్చన్ బాగుంది ఉషా. భార్యాభర్తలుగా ఉన్నవాళ్ళు పిల్లల్ని కన్నప్పుడు తల్లిదండ్రులుగా మారుతున్న ఆ ప్రయాణంలో చాలా మార్పులు అవసరం. చాలా మార్పులు అంటే అది అంటే అసలు అది పట్టించుకుంటలేరు ఎవరు. అంటే సేమ్ యాజ్ టీజ్గా మనము భార్యాభర్తల్లాగే అని అనుకుంటున్నారు, కానీ ఆ భార్యాభర్తలు అనే పదం only when they are alone. వాళ్ళిద్దరుగా ఒక రూములో కానివ్వండి, పిల్లలు లేని సమయంలో కానీ మాత్రం భార్యాభర్తలు. ఎప్పుడైతే పిల్లలు అనే ఎదురుగా ఉన్నారో అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నలు అని. అది ఎన్నో రకాలుగా ఇంపాక్ట్ అవుతుంది. అది మనం మాట్లాడుకుంటూ పోతే మీరు అనుకునే మనం ప్రతిసారి ఒక కంటెంట్ తీసుకుంటున్నాం ఏంటి, పెద్దవాళ్ళ మాట వింటలేరు, పెద్దవాళ్ళు చెడు దారి పెడుతున్నారు, ఇట్లా బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్తున్నారు, లేకపోతే అమ్మాయిల వెనకాల పడుతున్నారు, కొంతమంది చేస్తున్నారు, ఇలాంటివి మనం చాలా తీసుకున్న ప్రతి ఒక్క కోణం వెనకాల ఈ తల్లిదండ్రుల ఒక ప్రవర్తన ఉంటుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. మనం అనుకోవచ్చు అసలు తల్లిదండ్రులకు అది ఊహకు కూడా నో, తల్లిదండ్రులకు కూడా మెన్షన్ చేయొద్దు, అది భార్యాభర్తలకు ఒక ఊహకు కూడా ఉండదు వాళ్ళకి అది ఇంపాక్ట్ పడిందా అని. ఎందుకంటే పిల్లలకి అలా కూర్చున్న ఆ పసి మనసులల్లో వాళ్ళకి అసలు ఏంటంటే ఓన్లీ హోల్ ప్రపంచమంతా అమ్మా నాన్న, వాళ్ళకి ఇంకే ప్రపంచం ఉండదు. వాళ్ళు మంచి చేస్తే మంచి, వాళ్ళు చెడు చేస్తే చెడు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళది ఇంబైబ్ చేసుకోవడం అనేది 70% జరుగుతుంది.
అబ్బా,
Psychology రీసెర్చెస్ ప్రకారం కానీ నువ్వు తీసుకున్నా, మీరు అనుకో చాలామంది మంచి అమ్మా నాన్నలు ఉన్నా కూడా చెడిపోయిన పిల్లలు ఉన్నారు అని అంటే అది కొంచెం జనరలైజ్డ్గా కొంచెం పక్కన పెడితే వాళ్ళకి చెడు సావాసము, ఫ్రెండ్స్ తోటి ఎక్కువ టైము స్పెండ్ చేయడం వల్ల వచ్చిన అవి.
సర్కిల్
కానీ కంటెంట్ తీసుకుంటే 70% తల్లిదండ్రులదే. Let me take, ఇవాళ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఉషా, మా ఇంట్లోనే. ఏదో నేను వరలక్ష్మి పూజ గురించి మాట్లాడుతుంటే మా పాప యూఎస్లో ఉండి నేను కూడా చేసుకుంటాను, ఇలా ఈ ఈ సారీ కట్టిన శారీ నెక్స్ట్ సారీ కడతానంటే I was shocked. ఎందుకంటే తను అసలు కూర్చో అని చెప్తే కూడా ఆ టైంలో చాలా ఇష్టం, ఎందుకంటే కొత్త బట్టలు కుట్టిస్తాను వరలక్ష్మి పండగ అంటే లంగా ఓని కుట్టిస్తాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది, నేను అక్కడ ఉంటే బాగుండు, నేను మిస్ అవుతున్నా అని ఈరోజు మార్నింగ్ కాల్ చేసి నేను కూడా అలానే చేస్తానంటే, నువ్వెందుకు నువ్వు కూడా అలా చేస్తా అంటున్నావు అంటే, అమ్మ నువ్వు ఒక స్టాండర్డ్ సెట్ చేసావు కదా. I was shocked and you asked the right, అంటే అదే క్వశ్చన్ అడగడం నాకు భలే అనిపిస్తుంది. అంటే మనం ఏం చేస్తున్నామో వాళ్ళకు తెలియకుండా వాళ్ళకు కొన్ని ఇంప్రింట్స్ జరుగుతాయి అన్న విషయం మీరు కరెక్ట్గా అడిగారు, నాకు కూడా ఇప్పుడే గుర్తొచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
చచ్చినా కొట్లాడుకోకూడదు అంటే చాలా కష్టం ఉషా. ఖచ్చితంగా అందరినీ నేను అర్థం చేసుకుంటాను భార్యాభర్తలకు, ఎందుకంటే ఇల్లు నడపాలి, సంసారం నడపాలి, పిల్లలు హోంవర్క్ చేయరు, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటారు, నువ్వు చేయబట్టే ఇలా తయారయ్యాడు, అది రాంగ్. ఎప్పుడైతే నువ్వు ఆ వర్డ్ అన్నావో మీ ఇద్దరు ఒక టీం కాదని తెలిసిపోయింది వీళ్ళకి. డెలిగేట్ అండ్ రూల్ ఫాలో అవుతారు. ఇదే ఫాలోయింగ్ సేమ్ ఫ్రెండ్స్ దగ్గర పాలిటిక్స్. నువ్వు ఇక్కడ నేర్పేదే ప్రతిదీ రిఫ్లెక్ట్ అవుతుంది ఉషా. చాలా మైండ్లో వాళ్లకు నేర్పే అమ్మే ఆది గురువు, తండ్రి, ఇవన్నీ ఏంటి అంటే మంచికి చెప్పారు. మన దాంట్లో ఇప్పుడు ఎప్పుడైనా తల్లి ఏదైనా ప్రాబ్లం చేస్తే ఇట్లా కొట్టపోయిందనుకో తండ్రి, తల్లి వచ్చేసి ఆపేస్తుంది, లేకపోతే వాళ్ళిద్దరు తిట్టుకుంటారు, నువ్వెందుకు కొడుతున్నావు, నీకెందుకు కొడుతున్నావు, నీకెవడు హక్కు ఇచ్చాడు. అసలు వీళ్ళు ఇక్కడ సేఫ్, ఇద్దరు మధ్యలో కూర్చొని మంచిగా చూస్తుంటారు ఎవరు అమ్మది తప్ప నాన్న అంటే వీళ్ళకి గేమ్ అయిపోయింది.
అవును,
ఇంకొకటి అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా, నీకు నీకు నీకే కొడుకు ఇష్టం, ఏ కూతురు ఇష్టం, ఈ లాంగ్వేజ్ అంతా ఫస్ట్ మన మెకానికల్ మన లైఫ్లో రూల్డ్ అవుట్ చేసే క్వశ్చన్స్. నీ కడుపులో నుంచి పుట్టిన ఇద్దరు పిల్లలు ఇద్దరికి ఇష్టం ఉంటుంది, కన్నందుకు ఇద్దరు అమ్మా నాన్న ఇష్టం. అమ్మకి తండ్రి అంటే ఎంత కోపం అన్నా ఉండనియండి భార్యకి భర్త మీద, పిల్లల ముందు మాత్రం నువ్వు రెస్పెక్ట్ చేయాల్సిందే బై డిఫాల్ట్. అప్పుడే వీళ్ళు రెస్పెక్ట్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
అదే తల్లిని ఏమైనా వచ్చి ఇచ్చి ఏమండి అంటే, ఏబా నీకు తెలీదు, వీడు రేపు నేర్చుకుంటాడు, హే భార్య అంటే పని మనిషా, ఇలా చెయ్యాలా. రేపు పొద్దున వీడు కాస్త మొనగాడు కాగానే తల్లిని ఏపా నీకేం తెలీదు. ఇది తండ్రి రోజువారీగా నేర్పే పాఠం. అది గౌరవించాలా అవమానించాలా అనేది ఈ తల్లి తండ్రి నేర్పేవే జరుగుతున్నాయి ఇక్కడ. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఒకళ్ళకొకళ్ళే రాంగ్ కోచింగ్ ఇచ్చుకుంటున్నారు పిల్లలకి అనేది తెలియట్లేదు. ఇక్కడ గమనించాల్సింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక లాంగ్వేజ్, చాలా ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంటారు మగవాళ్ళు. ఏది పిల్లల ముందు చాలా చెడ్డ మాటలు వాడటం వల్ల ఒకటి ఖచ్చితంగా వాళ్ళ మీద ఇంప్రెషన్ పోవడం అయితే బై డిఫాల్ట్ అండి. తల్లిదండ్రి అని ప్రేమ ఉండడం అనేది ఒక డిఫరెంట్ సెగ్మెంట్, ఆ సోల్ అనేది తప్పించలేం. కానీ మర్యాద గౌరవం అనేది మాత్రం పోతుంది. ఎప్పుడైతే ఈ రెండు పోయాయో మాట వినడం ఉండదు, మాట వినరు. ఈ మాట వినకపోవడానికి రీజన్ మనమే కారణమని తెలుసుకునే లోపల ప్రతి ఒక్క జీవితాలు రోడ్డు మీదకి వస్తున్నాయి.
పిల్లలవి తీసుకొనివ్వండి, తల్లిదండ్రులవి తీసుకొనివ్వండి. వీళ్ళు చేసినట్టు ఏదైతే పట్టించుకోకుండానో లేదా అరుసుకోవడమో, రేపొద్దున ఏంట్రా నువ్వు నీ భార్య నీకు అధికారం ఎక్కడిది, నువ్వే అలా చేసావు కదా, వాడికి ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
సో ఇలా భార్యాభర్తల నుంచి అమ్మా నాన్నలకు మారే ముందు ప్రతిరోజు conscious living is very important. నువ్వు నీ ఇంట్లో ఒక మొక్కని పెడితే ఎలా ఒక మంచి నీళ్లు పోసి మంచి ఎరువేసి ఆర్గానిక్గా పెంచాలని అంటున్నావో, అలాగే నీ పిల్లల్ని కూడా మంచి మాటలతో, మంచి విలువలతో, మంచి సంస్కారంతో మనం ఉంటే అసలు దానికి వేరే మళ్ళీ కోచింగ్లు పెట్టక్కర్లా. ఎలా అయితే స్కూల్లో టీచర్స్ బాగుంటే ట్యూషన్ ఎట్లా పెట్టక్కర్లేదో, వీళ్ళు తల్లిదండ్రులు మన ఇంట్లో సంస్కారం విలువలు నేర్పించినట్టయితే పిల్లలకు వేరే ఎక్కడా కౌన్సిలింగ్లు అక్కర్లేదు, ఎవరితోటి చెప్పించాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెడుదారులు పట్టాల్సిన అవసరమే లేదు.
ట్రూ.
అది మాత్రం నేను నాకు అర్థమయ్యే లాంగ్వేజ్లో నా ఒక ప్రామాణికంగా చెప్పేది ఏంటంటే, నేను ఇది మాత్రం వండర్ఫుల్ ఫార్ములా. పేరెంట్స్ యూనిటీగా ఎప్పుడైతే ఉంటారో పిల్లలు చచ్చినట్టు మాట వింటారు. And they will be scared. అంటే వాళ్ళకు ఒక భయము, భక్తి, గౌరవం, ఒక ఓకే మ్యారేజ్ లైఫ్ మీద ఒక రకమైన ఇంప్రెషను బోలెడన్ని డెవలప్ అవ్వడం జరుగుతుంది. సో దీని మీద బాగా ఫోకస్ చేయాలి. It's a wonderful subject. It is not a small topic Usha, it is a big topic. మీరు అన్నట్టు ప్రతిదీ పిల్లల జీవితం వీళ్ళిద్దరి నుంచే స్టార్ట్ అవుతుంది. కనంగానే కాదు, మొన్న మనం అనుకున్నట్టు trimester first 9 months, second 9 years, third 9 years 19 years అనుకున్న ఏదైతే ట్రైమిస్టర్, దీంట్లో ప్రతి దానికి వాళ్ళు చాలా కాన్షియస్గా ఇంట్లో బిహేవ్ చేయాల్సి ఉంటుంది.
19 years.
అండ్ ఫిజికల్ రిలేషన్ వాళ్ళు ఏదైతే భార్యాభర్తలది కూడా ఖచ్చితంగా భార్యాభర్తలని అందరికీ తెలుసు, పిల్లల ముందు కొంచెం వల్గర్గా చేయకుండా.
టీన్స్ వయసుకు వచ్చిన తర్వాత కూడా తల్లి తండ్రి అన్న బాధ్యతను ఎక్కడో మర్చిపోయి భార్యాభర్తగా ఆ రోల్స్ని పోషిస్తూ పిల్లల ముందే మానసికంగా ఎంత క్షోభకు గురవుతుంటారంటే, కొంతమంది పిల్లలు స్కూల్స్లో ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చి షేర్ చేసుకుంటారు, ఇంటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది, ఉండలేకపోతున్నాము అని.
కరెక్ట్. మనకు రియల్గా కరెక్ట్ చెప్పారు. ఎందుకంటే నాకు మొన్న ఒక కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఒక అమ్మాయి చెప్తోంది, అంటే తను ముందు వాళ్ళ అమ్మతో కంఫర్ట్ లేకపోవడం అనేది నాకు చాలా బాధించింది. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లల్ని ఇలా తీసుకుంటే ఒక గంటలు గంటలు ప్రతి చిన్న నుంచి ప్రతి పెద్దదానికి ఆ క్షణంలో ఏదన్నా ఆపుకున్నా మళ్ళీ తెల్లారి చెప్పే వరకు వాళ్ళకు బేచైన్ అవుతుంది, అంటే చెప్పాలి. అలాంటిది వాళ్ళ సొంత తండ్రితోటే వాళ్ళ మదర్ అలా ఉండటము వీళ్ళకి ఇష్టం లేదు అంటే నువ్వెంత అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నావు,
ప్రవర్తిస్తున్నావు అన్నది ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి పేరెంట్స్ కూడా.
అది అది అదేం తప్పు అంటే అది రియల్గానే తప్పు కాదు, కానీ ప్రతిదానికి ఒక అందం ఉంటుంది. ఆ అందం నేను ఎప్పుడూ అదే చెప్తాను, ప్రతి తప్ప ఎవడి భార్య వాళ్ళు వేసుకుంటే తప్పు కాదు, అవసరమా? అది ఎప్పుడూ ఏది కానీ ఒక 4 రూమ్ల మధ్యలో చేసేది నువ్వు బయట ఎప్పుడైతే చేస్తావో దాన్ని అసభ్యత అంటారు. ఎప్పుడైతే నువ్వు సెన్సిటివ్గా నువ్వు ప్రైవసీగా ఉంటావో అది అందం అంటారు. అంతే కదా సింపుల్ లాంగ్వేజ్లో. సో నువ్వు ఆ పిల్లలకు హార్మోనల్ చేంజెస్ జరిగేటప్పుడు నువ్వు చేసే అలాంటి అసభ్యకరమైన ప్రవర్తన యాజ్ ఎ భార్యాభర్తలు అమ్మానాన్నలు ప్రవర్తించినప్పుడు వీళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, దాన్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవడానికి చేసే తప్పు పనులే ఈ చాలా రకమైన అసభ్యకరమైన థింగ్స్.
ఎగ్జాక్ట్లీ.
బయటికి వెళ్ళి వాళ్ళు ఎత్తుక్కోవటం కానివ్వండి, ఇలా అడిక్షనానికి లోనివ్వనివ్వండి.
అడిక్షన్స్కి లోన్ అవ్వడం కానివ్వండి, రకరకాలుగా ఉంటుంటుంది.
ఎందుకంటే వీళ్ళకి సభ్యత తెలియదు కదా, ఇది ఓకే అని జస్టిఫై చేసుకోవడానికి వాళ్లకు రీజన్స్ ఛాన్స్ దొరుకుతుంది.
ఒక మంచి ఛాన్స్ దొరికినట్టే.
కానీ చాలా ఫోకస్ చేయాల్సిన పాయింట్ వాళ్ళు మాట్లాడడానికి కానీ, మీరు అన్నట్టు ఆ వెనకేసుకొచ్చుకోవడం కానీ, అమ్మ నాన్న ఒకే జట్టు అని ఏ రోజైతే పిల్లలకి మెసేజ్ వెళ్తుందో, అమ్మని నాన్న గౌరవిస్తాడు, నాన్న అమ్మని గౌరవిస్తుందని ఎప్పుడైతే మెసేజ్ వెళ్తుందో, సొసైటీలో ఈ హ్యూమిలియేషన్ కానీ, అమ్మాయిల్ని లో తక్కువ చూడటం కానీ, అబ్బాయిల్ని ఇలా చెడుగా అనుకో, ఇవన్నీ రూపుమాపించుకుపోతాయి. దీనికి ఖచ్చితంగా మనలాంటి ఇలా మీ ప్లాట్ఫామ్ లాగా ఒక మంచి కంటెంట్ అడిగా ఉషా, I'm really proud. ఇందులో ఇంత దాగుంది అన్న విషయం పేరెంట్స్కి ఇప్పుడన్నా అర్థమవుతుంది. అండ్ వాళ్ళు కూడా కావాలని చెయ్యరు, మామూలుగా మనీళ్ళే కదా మనమే అనుకుంటారు, కానీ దాని వెనకాల చాలా నష్టాలు మన పిల్లలే నష్టపోతున్నారు అని ఆలోచించుకొని చిన్న మార్పులతో పెద్ద మార్పు మన జీవితంలో జరుగుతుంది.
Thank you ma'am, thank you so much.
Thank you Usha.
Rajitha garu, చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటంటే కింద కామెంట్స్లో, మీరు డైట్ ప్లాన్స్ అండ్ యోగానే కాకుండా హెల్త్కి సంబంధించే కాకుండా ఎవరికైతే సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉంటుంటాయో, ఎస్పెషల్లీ పేరెంటింగ్లో మనం చూసుకుంటే తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఏవైతే మానసిక సమస్యలతో కుటుంబ పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, మేము ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటున్నాం, సొల్యూషన్స్ తీసుకోవాలనుకుంటున్నాం అని అడిగే వాళ్ళకి మనం ఆఫ్లైన్ కానివ్వండి, ఆన్లైన్ కానివ్వండి, అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారు.
తప్పకుండా ఉషా. ఎందుకు అని అంటే నేను ఇందాక చెప్పాను, మనకి ఏదైతే ప్రాబ్లం ఉంటుందో మనకి ఆ సబ్జెక్ట్ అర్థం కానప్పుడు మనం ఒక ట్యూషన్ టీచర్ని పెట్టుకొని నేర్చుకొని పాస్ అయ్యాము ఏది సబ్జెక్ట్లో. అలాగే ఎగ్జాక్ట్గా we need somebody for counselling. ఖచ్చితంగా ఎలాంటి సమస్యలైనా పిల్లల పరంగా కానివ్వండి, వాళ్లకు మానసికంగా డిప్రెషన్లోకి గురవుతున్న అన్నీ ఉండి కూడా ఏమీ లేవనుకుంటున్న బ్రతికే వాళ్ళకి కానివ్వండి, లేకపోతే భార్యాభర్తలలో కానివ్వండి, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా they can consult online or offline by calling this scrolling number.
Sure ma'am, thank you ma'am, thank you so much.
Thank you Usha.
So ఎవరైనా సరే ఆఫ్లైన్ కానివ్వండి, ఆన్లైన్ కానివ్వండి, Rajitha Mynampally గారి అపాయింట్మెంట్ కనుక కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. పిల్లల ఇష్యూస్ ఏమున్నా, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించి పిల్లల విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కన్సల్ట్ అవుతే ఖచ్చితంగా మీకు సొల్యూషన్ దొరుకుతుంది. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.